మొన్నటి వరకు అనుకునేదాన్ని హెయిర్ బాగా పెంచాలి అని. ఇప్పుడు పెంచడం కాదు కదా, ఉన్న హెయిర్ని కాపాడుకుందాం అనిపిస్తుంది. నా హెయిర్ ఫాల్ ఎలా ఉంటుందంటే ఇంట్లో ఉండే చెత్త కన్నా నా జుట్టు ఎక్కువ ఉంటుంది. చూస్తున్నారా, ఇటు సైడ్ అరెకరం అటు సైడ్ అరెకరం అయితే ఎగిరిపోయింది. ఉన్న జుట్టుతో కవర్ చేస్తూ బతుకుతున్నా. నాకు ఈ బాధ పెళ్ళైనప్పటి నుండి స్టార్ట్ అయింది. మా ఆయన పెట్టే స్ట్రెస్ అనుకుంటారేమో, అదేమీ కాదు, Chennailo ఉండే సాల్ట్ వాటర్ వల్ల ఇంత హెయిర్ ఫాల్ అయిపోతుంది. సరే ఈ రోజు ఖాళీగా ఉన్నాం కదా, ఏదైనా హెయిర్ ప్యాక్ ట్రై చేద్దామని నా ఓన్గా అయితే ప్రయోగం చేశా. ముందు ఆనియన్ పేస్ట్ అయితే చేసుకున్నా, అదంతా పెడదా అనుకున్నా. డాండ్రఫ్ అని మీరు భయపడతారేమో వీడియోలో అని చెప్పి అదైతే పక్కన పెట్టేసి మళ్ళీ ఫ్లాక్సీడ్ జెల్ అలాగే మెంతులు, రోజ్మెరీ లీవ్స్ ఇవన్నీ వేసి బాయిల్ చేసిన వాటర్లో ఆనియన్ జ్యూస్ అయితే యాడ్ చేసేసాను. దెబ్బకి హెయిర్ ఫాల్ ఆగిపోయింది, హెయిర్ గ్రోత్ వచ్చేసిందని నేను చెప్పను. కానీ మాత్రం కూడా పట్టించుకోలేదంటే నెక్స్ట్ ఇయర్ పక్కా మీరు నన్ను గుండెలో చూస్తారు, అంత హెయిర్ ఫాల్ అవుతుంది. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. కానీ ఇంత పెద్ద ప్యాక్లు అయితే చెప్పొద్దు, కానీ జస్ట్ హెయిర్ సిరమ్స్ అలాంటి చిన్న చిన్నవి చెప్పండి, ప్రయోగం చేస్తాను. ఈ ప్యాక్ వల్ల ఇన్స్టెంట్గా నాకు షైనింగ్ అనిపించింది, కొంచెం హెయిర్ సిల్కీగా ఉంది.